మేడం రెండు ముక్కలు రెండు ముక్కలు
ఏంటనేది?
ఏం
డిస్కషన్ బాగా జరుగుతుందండి. నేను ఇందాకన్నట్లుగా మేము మాకున్నటువంటి ప్రాబబుల్ క్యాండిడేట్స్ వారికి చెప్పున్నాము. ఇవాళ మా దగ్గర నుండి సూచనలన్నీ తీసుకున్నారు. రేపు అవతల పార్టీ అంటే ఇప్పుడు అలయన్స్లో ఉన్నటువంటి టీడీపీ JANASENA తోటి రేపు వారు మళ్ళీ మీటింగ్ ఉంది. వారు కూర్చుని డిస్కస్ చేసిన తర్వాత ఆ తర్వాత ఎన్ని సీట్లు ఎక్కడ అసలు అవన్నీ కూడా రేపు మనకి మాకు తెలియజేస్తారు.
సో అంటే ఇప్పటిదాకా అంటే ఏవైతే ఆశావహులకి సంబంధించి అంటే ఇప్పటిదాకా ఏదైతే నెంబర్ ఆఫ్ సీట్స్ అసెంబ్లీ ఎన్ని, ఎంపీ ఎన్ని అనేది ఒక క్లారి క్లారిటీ అనేది ఏదైనా
అంటే మేము అడిగేవి అడుగుతాం కదండి, బట్ అల్టిమేట్లీ క్లారిటీ ఎప్పుడు వస్తుంది?
అదే ఎన్ని అడిగారు,
వాళ్ళ అవతల అవతల వారితోటి కూర్చుని డిస్కస్ చేసిన తర్వాత ఆ తర్వాత తెలుస్తుంది.
సరే, ఇవాళ చర్చల్లో ఎవరెవరు పాల్గొన్నారు ఏంటి మ్యామ్ అసలు మన లోకల్ ఇంటర్నల్
ఎంతమంది?
మా సంఘటనా మంత్రి గారు మధుకర్ గారు, శివప్రకాష్ గారు ఎవరైతే స్టేట్ ఇన్ఛార్జో, అదేవిధంగా పైనుండి వచ్చినటువంటి కమిటీ మన గజేంద్ర సింగ్ షెకావత్ గారు వాటర్ రిసోర్సెస్ మినిస్టర్, తర్వాత జై బైజయంత్ పాండాని పార్టీ ఉపాధ్యక్షులు నేషనల్.
పీపుల్?
Thank you.
అది మనకు తెలుస్తుందిగా మన తరపున. మేడం, ముగ్గురు సమావేశం కూడా రేపు ఇక్కడే ఉంటుందా?
నోవాటెల్ నోవాటెల్లోనే
వీక్ ఫైవ్ ఎడిటర్స్, ఈ వీక్ మీరే ఫిక్స్.
మేడం మేడం మేడం
<laughs>
చేస్తాడు.
శనివారం ఆఖరి ఉండాలి. మీ ఇంటి దగ్గర లాన్లోని.
నాకు మొత్తం లింక్ వేస్తారు.